మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మూడవ కార్తిక సోమవారం. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తిక సోమవారం. ఈ కార్తిక సోమవారం నాడు మీకు ఎక్కడైనా వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. రెండు గంటల్లో కష్టాలు పోతాయి. వేప చెట్టు దగ్గర రేపు కార్తిక సోమవారం ఇలా చేయటం వల్ల కనకవర్షం కురుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఏ శుభకార్యమైన పండగైనా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అలాగే వేప ఆకుకు అంతే ప్రాధాన్యత ఉంది. వేప పుల్లతో పళ్ళు తోముకోవటము, పంటకు పురుగు పట్టకుండా వేప ఆకు రసాన్ని పిచికారీ చేయటము, బియ్యంలో వేప ఆకును వేసి ఉంచటము, చర్మ శుద్ధికి రక్తశుద్ధికి వేప ఆకును వాడటం అనేది అనాదిగా వస్తున్న పద్ధతి. కొన్ని ప్రాంతాలలో వేప ఆకుకు పూజలు కూడా పరిపాటే. అలాగే ఉగాదిలో వేప పువ్వు ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వేప గాలి కూడా మంచిదని ఎక్కువగా ఈ చెట్టును ఇంటి పరిసర ప్రాంతాల్లో పెంచుతూ ఉంటారు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడింది. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ కూడా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తారు. ఈ చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తూ ఉంటారు. రోజూ పూజ చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు కూడా చెప్తూ ఉన్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. శనిదోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్నే చుట్టుకుంటూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. కేతువు చెడు నీడ ఒకరి జీవితంలో నివసిస్తే వాళ్ళు తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇది ఒక సమస్య పోగానే మరొక సమస్య వచ్చేలాగా చేస్తుంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేప చెట్టును పూజిస్తే కేతువు చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు.
వేప చెట్టును స్వచ్ఛమైన మనసు, శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందము వెల్లివిరుస్తూ ఉంటుంది. వేప చెట్టును పూజించటం వల్ల ఎన్నో దైవానుగ్రహం పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్ట శక్తులను నశించేలాగా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్ను మిమ్మల్ని తాకదు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించటం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. ఎంతో శక్తివంతమైన వేప చెట్టు దగ్గర రేపు కార్తీక సోమవారం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భూమిపైకి పంపే ముందు చెప్పిన విషయాలను తెలుసుకుందాము. ఈ విషయాలను తెలుసుకోవటం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ విషయాలు ఏమిటో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. లక్ష్మీదేవి భూమి మీదకు రావడానికి భయపడి విష్ణుమూర్తిని శరణు వేడుకుంది. స్వామి, మానవుల వద్దకు నేను వెళ్ళలేను. వారు లోభులు, బద్ధకస్తులు, విచ్చలవిడితనం ఎక్కువ. కొంచెం సంపాదన చేతిలో ఉంటే చాలు నా అంతవాడు లేడు అంటారు. ఇలా ఒకటా రెండా సంపదల కోసం ఏమీ చేయడానికైనా వెనుకాడరు. కనుక నేను వెళ్ళలేను, కనికరించండి అని మొరపెట్టుకోగా విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఇలా అన్నాడు. దేవి, నువ్వు భయపడకు. నీకు తోడుగా ఐదుగురిని పంపుతాను. వారు వరుసగా ఒకటి ధర్మము, రెండు రాజు, మూడు అగ్ని, నాలుగు దొంగ, ఐదు రోగం. ఈ ఐదుగురు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధర్మంగా సంపాదించి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవారికి ఎల్లవేళలా నువ్వు తోడుగా ఉండు. చిన్న చిన్న కష్టాలు వచ్చినా అవి వారికి ఎంతో కాలం ఉండవు. తాత్కాలికంగా ఆపదలు కలిగినా అవి వారిని ఏమీ చేయలేవు. ఆచరించిన ధర్మమే వారిని నిలబెడుతుంది. ఈ ధర్మాన్ని ఎప్పుడైతే తప్పి అధర్మంగా జీవిస్తారో ఆనాడు రాజు వీళ్ల సంపదను స్వాధీనం చేసుకుంటాడు. ఇది కుదరకపోతే అగ్ని దహించి వేస్తుంది. మొత్తాన్ని తగలబెట్టేస్తాడు అగ్ని. ఇక్కడ నుండి తప్పించుకుంటే బంధువులు, స్నేహితులు, సుతులు, పుత్రికల రూపంలో సంపదను హరిస్తారు. లేక దొంగ రూపంలో వచ్చి వాడి సంపద సర్వం దోచుకుని పోతాడు. ఇది కూడా కాకుంటే రోగాలు చుట్టుముట్టి చంపేస్తాయి. సంపాదించిందంతా రోగాలకు, రొష్టులకు తగలబెట్టేస్తారు. వీడి బాధను భరించలేక బంధువులు కానీ ఇంట్లో వారు కానీ బయటకు త్రోయవచ్చు లేదా చంపేయవచ్చు. ఇలా ధర్మం తప్పి ప్రవర్తించిన వారిని ఇప్పుడు మనం చెప్పుకున్న ఐదు కూడా ఒక్కోసారి ఒక్కసారిగా పట్టేయవచ్చు. అది వాడు చేసిన అధర్మం వలన ఆయా నిమిత్తాలు వాడిని పట్టుకుంటాయి. కనుక నువ్వు నిర్భయంగా వెళ్ళి ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ క్షేమంగా ఉండు. ధర్మం తప్పినవాడు ఈ ఐదుగురు నీకు తోడుగా ఉంటారు అని వరమిచ్చి పంపించాడు.
ఆనాటి నుండి ధర్మ మార్గం విడిచి అధర్మ మార్గంలో నడిచేవారికి ఐదుగురు ఆపదలు సృష్టిస్తూ లక్ష్మీదేవికి ఆపద కలగకుండా రక్షిస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా ధర్మబద్ధంగా ఉండాలి. కష్టాలు వచ్చాయని తప్పుడు దారిలోనికి వెళితే మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వారిమి అవుతాము. ఇక వీడియోలోకి వస్తే రేపు కార్తీక సోమవారము మీ ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గర కానీ గుడిలో ఉన్న వేప చెట్టు దగ్గర కానీ ఒక చిన్న పని చేస్తే రెండు గంటల్లో మీ కష్టాలు పోతాయి. గ్రహదోషాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు, పిల్లల వల్ల కలిగే బాధలు అన్నీ పోతాయి. ఇక మీ కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. రేపు మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు పూజా సామాన్లు అన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. అలాగే ఒక ప్రమ్మిద వత్తులు, వీటితో పాటు పటిక బెల్లము, రెండు లవంగాలు తీసుకుని వెళ్ళండి. ముందుగా వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత కొన్ని నీటిని వేప చెట్టు మొదట్లో పోయండి. తర్వాత వేప చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి పటిక బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవాలి. ఆ తర్వాత రెండు లవంగాలను మీ చేతిలో పట్టుకుని మీకు ఉన్న సమస్యను చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ రెండు లవంగాలను దీపం పెట్టిన ప్రమిదలో వేయాలి. కార్తీక సోమవారం రోజు వేప చెట్టు దగ్గర ఇలా లవంగాలను ప్రమిదలో వేసి దీపం వెలిగిస్తే మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా దీపం వెలిగించటం వల్ల మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి వేప చెట్టుకు ఈ విధంగా పూజ చేసి కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఆ వేప చెట్టు నుండి ఒకటి లేదా రెండు ఆకులను తెంపండి. లేదా కింద ఏవైనా మంచి వేప ఆకులు పడితే వాటిని తీసుకోండి. ఆ ఆకులను మీ ఇంట్లో దీపం వెలిగించాక ప్రమిదలో వేయండి. వేప ఆకులను ఇంటిలో వెలిగించిన ప్రమిదలలో వేయటం వల్ల నరదృష్టి వంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇంకా మీ ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. రేపు కార్తీక సోమవారం సాయంత్రం చీకటి పడేలోపు వేప చెట్టు దగ్గర ఈ పని చేయాలి. వేప చెట్టు దగ్గర దీపం వెలిగించి ఆ తరువాత వేప ఆకులను ఇంటికి తెచ్చి ఇంటిలో వెలుగుతున్న దీపాలలో ఆ ఆకులను వేయాలి. మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్లే ముందే ఇంటిలో దీపం వెలిగించాలి. రేపు కార్తీక సోమవారం వేప చెట్టు కనిపిస్తే ఈ పనులు చేయండి. ఇలా చేయటం వల్ల రెండు గంటల్లో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కనుక వర్షం కురుస్తుంది. వేప చెట్టు దగ్గర ఇలా చేస్తే మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు కార్తీక సోమవారం వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. మీకు ఉన్న కష్టాలను దూరం చేసుకుని ఆనందంగా జీవించండి. ఇక ఇప్పుడు వేప చెట్టు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. వేప మొక్క యొక్క దాదాపు అన్ని భాగాలు వైద్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. జీర్ణ సంబంధిత వ్యాధులను నివారించటంలో వేప ప్రభావవంతంగా పనిచేస్తుంది. అది వ్యాధుల నుండి పళ్ళు మరియు చిగుళ్ళను రక్షించటంలో సహాయపడుతుంది మరియు క్యాన్సర్ పెరుగుదలను తగ్గిస్తుంది. వేప ఆకులు ఆస్మాను నిరోధిస్తాయి మరియు వేప నూనెను తక్కువ ఖర్చులో సమర్థవంతంగా పనిచేయు గర్భనిరోధకంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ మొక్క విత్తనం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. చేదుగా ఉండే అనేక సమ్మేళనాలను రెండు వందల కంటే ఎక్కువ రకాల టీకాలపై ఇది కీటకనాశినిగా ఉపయోగపడుతుంది. మరియు ఇంకా ఏమిటి కావాలి? అయితే అవి మానవులపై ఎలాంటి విష ప్రభావం కలిగి ఉండవు. వేప యొక్క వ్యాధి రోగ నిరోధకత చర్యను మెరుగుపరచడానికి సహాయపడుతుంది మరియు ఇది విభిన్న బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాల నుండి మీ శరీరాన్ని కాపాడుతుంది. వేప వలన దంతక్షయము, ప్లేగు వ్యాధి మరియు పంటి యొక్క గమ్ మండటం మరియు నోటి సంబంధిత ఆరోగ్య సమస్యల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది కడుపులో అల్సర్లు ఏర్పడకుండా ఉండేలాగా కూడా చేయటంలో కూడా సహాయపడుతుంది. గుండెకు రక్త ప్రసరణ జరుగుటను మెరుగుపరచడానికి వేప ఆకులు సహాయం చేస్తాయి మరియు తద్వారా హృదయ సంబంధిత వ్యాధి మరియు అరిథ్మియా ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. దాని యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు క్యాన్సర్ నివారించడంలో కూడా, ముఖ్యంగా క్లోమం యొక్క నివారణలో సమర్థవంతంగా పనిచేస్తుంది. శ్వాసకోశ సమస్యలకు అంటే దగ్గు, ఆస్మా మరియు కఫం ఏర్పడుట వంటి శ్వాసకోశ సమస్యల నివారణలో కూడా వేప సహాయపడుతుంది. కార్తీక సోమవారం అంటే శుభ ఫలితాలకు సంకేతమని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పవిత్రమైన రోజున వివాహిత మహిళలు భక్తి శ్రద్ధలతో భోళాశంకరుణ్ణి పూజిస్తే దీర్ఘ సుమంగళి భాగ్యం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహాదేవ అంటూ ఈశ్వరుణ్ణి స్మరించుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని చాలామంది విశ్వసిస్తారు. ఉపవాసం చేయగలిగిన వారు కార్తీక సోమవారం రోజున పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శివుడికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థం మాత్రమే స్వీకరించాలి. కార్తీక సోమవారం సాయంత్రం రోజున సంధ్యావేళల్లో పరమేశ్వరుని ఎదుట దీపారాధన చేయాలి. అనంతరం పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించి ఈశ్వర వ్రతం నియమాలను పాటించాలి. కార్తీక సోమవారం రాత్రి ఉప్పుతో ఇలా చేయటం వల్ల మీ ధన ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మన జీవితం మారడానికి ఉప్పు ఎంతగానో సహాయం చేస్తుంది. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు.
భూమండలంలో ఉండే సముద్రాలన్నీ ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయటం వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించటమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించే అన్నిటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ లక్ష్మీ ప్రీతికరమైనవే. ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికీ దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మనం ఇంటిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతితో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. అలాగే ఉప్పును చెయ్యి జారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాను పొరపాటున కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కటం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా పవిత్రంగా భావించాలి. మీ ఇంటిలో ఖచ్చితంగా గల్లులుప్పు ఉండేలాగా చూసుకోండి. సాల్ట్ ఉండాలి, గల్లులుప్పు కూడా ఉండాలి. ఇంకా మీరు వారానికి ఒక్కసారి సాల్ట్ లేదా గల్లులుప్పును, అంటే మీరు వంటకు ఏ ఉప్పును ఉపయోగిస్తే ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఆ తర్వాత వంటల్లో ఉపయోగిస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇక ఉప్పుతో ఈరోజు ఏం చేయాలో కూడా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మన అందరికీ తెలుసు. అయితే ఉప్పుతో ఏ పరిహారం చేసినా అది రాత్రి సమయంలో చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్టు మనపై ఉందని ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ అదే నరదృష్టి తగిలితే మీరు చాలా నీరసంగా బద్ధకంగా ఉంటారు. రాత్రి సమయంలో నిద్ర పట్టదు, ఆకలిగా ఉన్నా తినలేరు. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ వల్లే జరుగుతూ ఉంటాయి. నరదృష్టి ప్రభావం వల్ల చాలా సమస్యలు వస్తాయి. మీపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా మీ ఇంటిపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోవాలంటే ఈరోజు రాత్రి ఏడు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. అసలు ఏం చేయాలి అంటే మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేశాక మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఒకవేళ మీకు వాష్రూమ్స్ ఇంటి బయటనే ఉంటాయి అంటే ఈ పరిహారం మీరు నిద్రపోయే ముందు చేయండి. ఈ పరిహారానికి ఒక్క వైట్ పేపర్ కావాలి. ఆ వైట్ పేపర్ను సగానికి చింపి మీ గుమ్మం బయట రెండు వైపులా కూడా పెట్టాలి. ఆ తర్వాత ఆ పేపర్పై మీ గుప్పెళ్లతో ఉప్పు వేయండి. ఆ ఉప్పుపై కొంచెం పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేసేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎందుకోసం ఈ పరిహారం చేస్తున్నారో కారణం చెప్పుకోండి. మీరు ఒకవేళ ఆర్థిక సమస్యలు తీరాలని చేస్తే మా ఆర్థిక సమస్యలన్నీ కూడా పోవాలి అని చెప్పుకోండి. అలా కాకుండా నెగటివ్ ఎనర్జీ పోవాలని చేస్తే మా ఇంటిపై, మా ఇంటి వారిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ ప్రభావం అంతా కూడా పోవాలని చెప్పుకోవాలి చెప్పుకోండి. అలా చెప్పుకొని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య పోవాలని చెప్పుకోండి. ఇలా వీటిని గుమ్మం బయట ఒక పక్కకు పెట్టుకొని తలుపులు వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఉప్పు లాగేసుకుంటుంది. మీ ఇంటిపై ఉన్న నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఎలాంటి దుష్టశక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉప్పు చూసుకుంటుంది. ఇలా ఈరోజు రాత్రి గుమ్మం బయట వీటిని పెట్టి వదిలివేయాలి. వీటిని పెట్టాక ఐదు లేదా ఆరు గంటల వరకు తలుపు తీయకూడదు. ఒకవేళ మీరు తలుపులు తీస్తే పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కదు. అందుకే బయట పని అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మీకు రూపాయి కూడా ఖర్చు అవ్వదు. అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇక మరుసటి రోజు ఉదయం మీరు నిద్రలేచి ముఖం కడుక్కొని ఇంటి బయట అదే గుమ్మం పక్కన ఉన్న ఉప్పును పేపర్తో సహా డస్ట్బిన్లో పడవేయండి. ఉప్పు కింద పడకుండా తీయాలి. ఇలా ఉప్పు వేసిన పేపర్ను డస్ట్బిన్లో పడేశాక గుమ్మాన్ని శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టండి. ఇదంతా కూడా మంగళవారం చేయాలి. కార్తీక సోమవారం రాత్రి ఇంటి బయట గుమ్మం దగ్గర పేపర్పై ఉప్పు వేసి పెట్టాలి. మంగళవారం వాటిని తీసి డస్ట్బిన్లో పడవేయాలి. ఇలా చేస్తే మీకు ఉన్న చెడంతా కూడా పోతుంది. మీకు అదృష్టం పడుతుంది. మూసుకుపోయిన మీ ధనద్వారాలన్నీ కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాత్రి ఏడు నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఈ చిన్న పనిని చేసి దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.